శ్రీ మాత్రే నమః. వారాహీదేవియే నమః. అందరికీ నమస్కారం అండి. మనకి పంచమి తిథి అని నిన్నటి రోజున చెప్పుకున్నాము కదండి. ఆ తిథి సమయం పూర్తిగా నిన్నటి వరకే కాకుండా ఇవాళ వరకు కూడా ఉంది కదా. ఆ సమయంలో నిన్న జపించని వారు ఎవరైనా సరే ఈ రోజైనా జపించవచ్చండి. వారి కోసం అయితే మంత్రం చెప్పడం జరిగింది. ఈ మంత్రాన్ని కనీసం ఐదు సార్లైనా జపించటానికి ప్రయత్నించండి. మనకున్న కోరికలు, కష్టాలు, సమస్యలు అన్నీ తీరిపోతాయండి. మంచి భవిష్యత్తు కోసం ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని అయితే జపించండి. అలాగే నాన్ వెజ్ తిన్నవారు, డేట్ టైంలో ఉన్నవారు ఇలాంటి మంత్రాలని జపించకూడదు. ఈ మంత్రాన్ని మీరు ఈ రోజున పంచమి తిథి గడియలు వెళ్ళిపోయేలోపు ఎప్పుడైనా సరే మీకు నచ్చిన సమయంలో జపించండి. విశేషవంతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఒకవేళ నవరాత్రి పూజ చేయలేదమ్మా మేము నవరాత్రులు అనుకున్న వాళ్ళైనా సరే ఇది జపించటం వలన చేసినంతటి పుణ్యమైతే ఖచ్చితంగా కలుగుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని జపించే ముందు ప్రశాంతంగా కూర్చొని ఆ అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించింది, ఆ అమ్మవారి కంట మేము పడ్డాము అనుకుని నమ్ముకుంటూ ఓం శ్రీం పంచమీ వారాహిదేవియే నమః, ఓం శ్రీం పంచమీ వారాహిదేవియే నమః, ఓం శ్రీం పంచమీ వారాహిదేవియే నమః. ఈ మంత్రాన్ని కనుక జపించారు అంటే ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలు అనేవి తీరిపోతాయి. అవి ఆర్థిక పరంగా కావచ్చు, కోర్టు పరంగా కావచ్చు, ఎలాగైనా సరే తీరిపోతాయండి. అలాగే అమ్మవారికి చివరి మూడు రోజుల్లో కానీ ఏదైనా ఒక రోజు అంటే దీపారాధన చేసుకోవాలి అనుకున్న వాళ్ళు అమ్మవారికి ఇష్టమైనటువంటి దీపం పెట్టండి. అలా పెట్టడం వలన అంటే ఇంతకుముందు నేను వీడియోల్లో అప్లోడ్ చేశానండి. అమ్మవారికి భూమి లోపల పండినటువంటి కంద పిలక అంటే కంద దుంప అంటే చాలా ఇష్టం. భూమికి సంబంధించి ఎటువంటిదైనా సరే అమ్మవారికి ప్రీతిపాత్రమైనది. అటువంటిది భూమిలో పండేటువంటి కంద దీ కంద దుంపలో కనుక దీపం వెలిగించినట్లయితే ఆ అమ్మవారికి చాలా చాలా ఇష్టమండి. అలా ఒకసారి దీపాన్ని వెలిగించండి, మీకున్న సమస్యలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి అన్నమాట. Thanks for watching this video. స్వస్తి.